సంగారెడ్డి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల వృత్తాంతర శిక్షణా కార్యక్రమాన్ని మంగళవారం కలెక్టర్ క్రాంతి వల్లూరు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు బోధన విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ విద్యార్థులు నమోదు పెంచే ప్రయత్నం చేయాలని సూచించారు. ఇంగ్లీష్ శిక్షణ కార్యక్రమంలో రెగ్యులర్గా అన్ని క్లాసులు తీసుకొని ఇంగ్లీష్ అందరు పిల్లలకు చదవడం, రాయడం, మాట్లాడడం నేర్పించాలని సూచించారు. అదేవిధంగా సాంఘిక శాస్త్రం శిక్షణ కార్యక్రమాన్ని సందర్శించి ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమం ప్లానింగ్ గూర్చి కోర్స్ వివరాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు శిక్షణ కార్యక్రమంలో సమయపాలన పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, 28 మంది డిఆర్పీలు, AMO Balayya, CMO Venkatesham, course డైరెక్టర్లు విద్యాసాగర్, భాస్కర్, రోజా రాణి పాల్గొన్నారు.